హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో 12 లక్షల అప్పుని అలానే 9 లక్షల గోల్డ్ లోన్ని ఎలా క్లియర్ చేయాలి అని చెప్పేసి భారతి గారు కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. మరి ఇవాల్టి వీడియోలో 12 లక్షల అప్పుని 9 లక్షల గోల్డ్ లోన్ని ఎలా క్లియర్ చేయొచ్చో చిన్న చిన్న ఐడియాస్ రూపంలో మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ మీ అందరికీ ఎంతో కొంత ఉపయోగకరంగా ఉన్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే భారతి గారు అడిగారు కదండి, శాలరీ వచ్చేసి 50,000 రూపాయలు, అప్పు వచ్చేసి 12 లక్షల రూపాయలు, ఇంటి ఖర్చులకి 20,000 అవుతున్నాయి, గోల్డ్ లోన్ వచ్చేసి 9 లక్షల రూపాయలు అని చెప్పేసి అడిగారండి. ఈ 12 లక్షల అప్పు బయట అప్ప, పర్సనల్ లోనా, లేదంటే ఏదైనా ఈఎంఐయా, హోమ్ లోనా అనేది క్లారిటీ లేదండి. అలానే ఈ 9 లక్షల గోల్డ్ లోను కూడా 12 లక్షలతో కలిపా లేదంటే విడిగా 9 లక్షల గోల్డ్ లోనా అనేది కూడా క్లారిటీ లేదు. నేనైతే విడిగా 9 లక్షల గోల్డ్ లోను 12 లక్షల అప్పు అనుకుని నేనైతే ఇప్పుడు ఐడియాస్ అయితే చెప్దాం అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇప్పుడు మీకు రెండు రకాల అప్పులు ఉన్నాయండి. ఒకటి ఎక్కువ అప్పు అంటే 20 లక్షల రూపాయల అప్పు, రెండవది గోల్డ్ లోన్ 9 లక్షల రూపాయల అప్పు. అంటే 20 లక్షలతో పోలిస్తే 9 లక్షలు కొంచెం తక్కువ కాబట్టి చిన్న అప్పు అని కూడా అనొచ్చు. ఇప్పుడు మీకు 20,000 రూపాయల ఇంటి ఖర్చులకు అయిపోగా మిగిలినటువంటిది 30,000 అండి. అంటే 50,000లో 20,000 రూపాయల ఇంటి ఖర్చులకు అయిపోతే మిగిలింది 30,000. ఈ రెండిట్లో ఏది ఎక్కువ వడ్డీ ఉంటుందో ముందైతే దానినే కట్టేసేయాలని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. నిజమేనండి, అది కరెక్టే. అలానే ఈ రెండిట్లో ఏది అత్యవసరమో ముందు దానినే కట్టేసేయాలని కొంతమంది అంటూ ఉంటారు, అది కూడా నిజమేనండి. కానీ ఇప్పుడు ఈ మధ్యకాలం ఆర్బీఐ రూల్ ప్రకారం గోల్డ్ లోన్ అనేది 1 ఇయర్లోనే క్లియర్ చేసేయాలి అన్నది అందరికీ తెలిసిన విషయమే కదా. కాబట్టి ఇప్పుడు గోల్డ్ లోన్ కూడా కట్టడం ఇంపార్టెంటే. ఇంకా చెప్పాలంటే 20 లక్షల అప్పు కన్నా కూడా గోల్డ్ లోన్ అనేది ఖచ్చితంగా ముందు కట్టేసేయాలి. ఎందుకంటే 1 ఇయర్లోనే విడిపించుకోవాలి అనేది ఆర్బీఐ రూల్ కాబట్టి. లేదు 1 ఇయర్లో విడిపించుకోకపోతే, ఇప్పుడు ఉదాహరణకి వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారండి. వైఫ్ పేరు మీద గోల్డ్ లోన్ తీసుకున్నారు.
ఆ 9 లక్షలు 1 ఇయర్లో కట్టలేకపోయారు. తర్వాత ఏం చేయాలంటే ఆ గోల్డ్ లోన్ని హస్బెండ్ పేరు మీదకి మార్చుకోవాలన్నమాట. ఇప్పుడున్న రూల్ అదేనండి. అయితే అన్ని బ్యాంక్స్లో అలా ఉన్నాయో లేవో తెలియదండి. నాకు తెలిసిన 1-2 బ్యాంక్స్లో మాత్రం ఇలానే ఉన్నాయి. అప్పుడు 1 ఇయర్ తర్వాత మళ్ళీ హస్బెండ్ పేరు మీద ఉంటుంది. ఆ గోల్డ్ విడిపించుకోగలగాలి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు గోల్డ్ లోను ఇంపార్టెంటే, అలాగే 20 లక్షల అప్పు కూడా ఇంపార్టెంటే. రెండింటికి కలిపి కడదామండి. అంటే ఇక్కడ నేను ఉదాహరణకి మీ గోల్డ్ లోన్ 9 లక్షలు కదండి, మీకు నిల్వ ఉండేది 30,000 రూపాయలు. అంటే నిల్వ అంటే 50,000 నుంచి 20,000 పోతే 30,000 ఉంటాయి కదా. అందులో మీకు 20,000 వచ్చేసి 20 లక్షల రూపాయల అప్పు తీర్చడానికి కట్టండి. 10,000 వచ్చేసి 9 లక్షల రూపాయల గోల్డ్ లోన్ తీర్చడానికి కట్టండి. ఎందుకంటే పెద్ద అప్పు కాబట్టి 20,000, ఇది కొంచెం చిన్నది కాబట్టి దాంతో పోలిస్తే 9 లక్షల రూపాయలు అనేది గోల్డ్ లోన్ అనేది. అంటే అప్పు అనేది చిన్నది పెద్దది అని ఏమి ఉండదండి. కాకపోతే ఇక్కడ అంటే నెంబర్స్ బట్టి నేను చెప్తున్నాను అంతే. 20 లక్షల రూపాయలు అనేది చాలా పెద్ద అప్పు. 9 లక్షల రూపాయలు గోల్డ్ లోన్ అనేది కూడా అది కూడా పెద్ద అప్పే, కాదని అనట్లేదు. కాకపోతే ఇక్కడ వివరంగా చెప్పడం కోసం ఒకటి పెద్ద అప్పు కానీ ఇంకొకటి చిన్న అప్పు కానీ పరిగణిస్తున్నాను అంతే. అలానే మీ ఖర్చులు 20,000 అవుతున్నాయి అన్నారండి. మీరు చాలా తక్కువగానే బడ్జెట్ వేసుకుని బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఒకవేళ ఇంకా తగ్గించుకోగలను అని చెప్పేసి అనుకుంటే కనీసం ఒక 2,000 3,000 నెలకి కనుక తగ్గించుకున్నట్లయితే ఆ అమౌంట్ను కూడా మీరు అప్పు తీర్చడానికి యూజ్ చేయొచ్చండి. ఇక రెండవది సెకండ్ ఇన్కమ్ని క్రియేట్ చేసుకోవడానికి ట్రై చేయాలండి. ఉన్న రోజులలో ఉన్న ఉద్యోగానికే మనకి టైం సరిపోవట్లేదు. సెకండ్ ఇన్కమ్ అనేది కొంచెం కష్టమే, అయినా సరే ట్రై చేయడం తప్పేమీ కాదు. ఇప్పుడు మీరు ప్రతి నెల 2,000 లేదా 3,000 రూపాయలు సేవ్ చేసినట్లయితే వాటిని చీటీ వేసుకోండి. చీటీ వేసుకుంటే ఏంటంటే 10 నెలల చీటీ వేసుకోండి. 2,000 రూపాయలు సేవ్ చేసినట్లయితే 20,000 వస్తుంది. 3,000 రూపాయలు సేవ్ చేసినట్లయితే 30,000 వస్తుంది. అంతే కదా 10 నెలల చీటీ అంటేనే. అప్పుడు మీకు ఏమవుతుందంటే 10 నెలలు అంటే 30,000 ప్లస్ 1 లక్ష రూపాయలు గోల్డ్ లోను క్లియర్ చేసినట్టు అవుతుంది 10 నెలలకి. అంటే 1,30,000 రూపాయలు గోల్డ్ లోన్ అనేది క్లియర్ చేశారు. అంటే 10 నెలలకి చెప్తున్నానండి. సంవత్సరానికి ఇంకా 2 నెలలు ఉంది, కానీ చీటీ 10 నెలలతో అయిపోతుంది కాబట్టి నేను 10 నెలలా చెప్తున్నాను. అప్పుడు ఇంకా మీకు ఈ సంవత్సరానికి కొంచెం గోల్డ్ లోన్ అనేది క్లియర్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్కి అంటే మళ్ళీ మీ హస్బెండ్ పేరు మీద కనుక మార్చుకున్నట్లయితే 8,70,000 రూపాయల గోల్డ్ లోన్ అనేది ఉంటుంది. సారీ 7,70,000 రూపాయలు అనేది గోల్డ్ లోన్ ఉంటుంది. సేమ్ మళ్ళీ 10 నెలలకు చీటీ వేస్తారు, మళ్ళీ మీరు 1,30,000 కట్టేస్తారు, మళ్ళీ గోల్డ్ లోన్ అనేది విడిపిస్తారు. అప్పుడు మీకు 6,40,000 రూపాయల గోల్డ్ లోన్ అనేది ఉంటుంది. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇలా గోల్డ్ లోన్ అనేది క్లియర్ చేయొచ్చు. వీటితో పాటు మీరు మీకు బోనస్ వచ్చినా, లేదంటే సేవింగ్స్ చేసినా, లేదంటే బట్టలు కొనుక్కోమని గాజులు వేయించుకోమని ఇంట్లో మనకు మనీ ఇస్తూ ఉంటారు కదా, దానిని కూడా కొద్ది గొప్ప అప్పు తీర్చడానికి యూజ్ చేయొచ్చండి. ఇవి కాకుండా ఎక్స్ట్రా ఖర్చులకి చాలా దూరంగా ఉండాలండి. కాస్త కాదు, చాలా దూరంగా ఉండాలి. ఉదాహరణకు చెప్తున్నానండి, పండుగకి మీరు 2 జతల బట్టలు తీసుకోవాలి అనుకుంటున్నారు అనుకుందాము. కానీ ఖచ్చితంగా మనం త్యాగం చేయాలండి. ఒక జత బట్టలు మాత్రమే తీసుకోవాలి. మిగిలినటువంటి ఒక జత బట్టల డబ్బుల్ని కూడా అప్పు తీర్చడానికి యూజ్ చేయాలి. అప్పు త్వరగా తీరిపోవాలి అంటే మీరు ఇలాగ కనుక గోల్డ్ లోన్ అనేది కడుతూ వచ్చారనుకోండి, గోల్డ్ లోను భారం అనేది తగ్గుతుంది. ఇప్పుడు 4-5 సంవత్సరాలకు మీకు ఈజీగా 5 లక్షల పైనే గోల్డ్ లోన్ అనేది తీరిపోతుంది. కాకపోతే ఇప్పుడున్న రూల్స్ ప్రకారం మీరు మార్చుకుంటూ ఉండాలి పేర్లు, అంటే గోల్డ్ లోన్ అనేది మార్చుకుంటూ ఉండాలి. ఇలా కనుక చేసినట్లయితే 4-5 సంవత్సరాలలో మీకు గోల్డ్ లోన్ అనేది క్లియర్ అవుతుంది. లేదు మీకు తక్కువ వడ్డీకి ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉన్నారు మనీ అనేసి అనుకుంటే అక్కడ నుంచి మనీని తీసుకొచ్చి గోల్డ్ లోన్ అనేది క్లియర్ చేయొచ్చు. కానీ అది కూడా అప్పే, దానిని కూడా కట్టాలి. ఇలా మీరు 3 సంవత్సరాలలో కనీసం 5 లక్షల పైనే గోల్డ్ లోన్ అనేది విడిపించుకోగలుగుతారు. కాబట్టి ఆ గోల్డ్ మీ ఇంటి దగ్గర ఉంటుంది. అలానే ప్రతి నెల 20,000 చొప్పున మీరు సంవత్సరానికి 2,40,000 రూపాయలు అప్పు అనేది క్లియర్ అవుతుంది కదా. ఉదాహరణకి 20,000 చొప్పున సంవత్సరానికి 2,40,000 రూపాయలని ఒక సంవత్సరంలో కట్టారండి. ఇంకా అప్పుడు మీకు ఎంత ఉంటుందండి అప్పు? 12 లక్షల్లో 9,60,000 రూపాయలు మాత్రమే మీకు అప్పు ఉంటుంది. అప్పుడు రెండో సంవత్సరం ఏం చేస్తారు? మళ్ళీ 20,000 చొప్పున మీరు కట్టుకుంటూ వస్తారు. అప్పుడు మీకు ఇంకొక 2,40,000 అప్పు అనేది తీరిపోతుంది. అప్పుడు మీకు మూడో సంవత్సరం మొత్తంలోకి 7,20,000 రూపాయలు మాత్రమే అప్పు ఉంటుంది. ఇటు గోల్డ్ లోను తగ్గింది, ఇటు అప్పు తగ్గింది. అంటే అప్పు 3 సంవత్సరాలు అయ్యేసరికి 7,20,000 రూపాయలు ఉందండి. అలానే గోల్డ్ లోను 3 సంవత్సరాలు అయ్యేసరికి 9 లక్షల్లో ఇంచుమించు 4 లక్షలు అప్పు అయితే తీరిపోయినట్టండి. ఇంకా అదొక 5 లక్షలు ఉంటుంది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఆల్రెడీ మీరు 4 లక్షల రూపాయలు గోల్డ్ అనేది విడిపించారు కదా, దానిని కూడా మళ్ళీ బ్యాంకులో పెట్టి అప్పుడు ఈ పైన 7,20,000 రూపాయలు అప్పు ఉంది కదండి, దానిలో 4 లక్షల రూపాయల అప్పును క్లియర్ చేసేసి, అలాగే మీరు సంవత్సరానికి 2,40,000 రూపాయలు అప్పు క్లియర్ చేయొచ్చు అని చెప్పేసి అన్నాను కదా, అది కూడా క్లియర్ చేసేస్తే 6,40,000 రూపాయల అప్పు అనేది మీకు క్లియర్ అయిపోతుంది. ఇక మీకు 1,20,000 1,30,000 మాత్రమే ఉంటుందండి. 20,000 చొప్పున కట్టుకొని వస్తే 1 ఇయర్లో అది కూడా తీరిపోతుంది. అప్పుడు మీకు ఈ 20,000 మిగులుతుంది. అప్పుడు 20,000 ప్లస్ 10,000 కలిపి గోల్డ్ లోన్ కనుక కట్టారంటే గోల్డ్ కూడా 2-3 సంవత్సరాలలో మళ్ళీ బయటకు వచ్చేస్తుంది. అంటే మీరు చెప్పిన లెక్క ప్రకారం ఇలా చేస్తే బాగుంటుంది అనేది నా చిన్న సలహా మాత్రమేనండి. చాలామంది ఏంటంటే ప్రతీ నెల ఇలా 20,000 కడతాము అంటే ఒప్పుకుంటారు. కొంతమంది ఒప్పుకోరండి, కనీసం 1,00,000 రూపాయలైనా కట్టాలి అని చెప్పేసి అంటారు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఆ 20,000 రూపాయలని కూడా చక్కగా 10 నెలల చీటీ వేసుకోండి, మీకు 2 లక్షల రూపాయల అమౌంట్ అవుతుంది. ఆ 2 లక్షల అమౌంట్ని కూడా 10 నెలలకు ఒకసారి అప్పు తీర్చేయచ్చు. 10 నెలలకు ఒకసారి 2 లక్షల రూపాయల అప్పు తీరింది అనుకోండి, మీకు 6 సంవత్సరాలలో 12 లక్షల అప్పు అనేది తీరిపోతుంది. మీరు ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఒక పక్కన గోల్డ్ లోన్ కాస్త కాస్త కడుతూ వస్తూనే మీ అప్పు అనేది 6 సంవత్సరాల్లో తీరిపోతుంది. కాకపోతే దేనికైనా ఓపిక ఉండాలండి. అప్పు చేసేటప్పుడే కాదు, తీర్చేటప్పుడు కూడా చాలా సహనంతో ఓపికగా ఉండాలి. ఎందుకంటే మనకొచ్చే జీతం నుండే మనం అప్పు అనేది తీర్చాలి కాబట్టి, అదేవిధంగా అదే జీతంతో ఇంటి ఖర్చులు కూడా పోవాలి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. ఇదేనండి మరి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.